బయట ప్రచారం జరుగుతుంది, ఏదో pawan kalyan టచ్ లోకి వెళ్ళారంటూ, అలాంటి ఏంటి సార్ ఏమైనా చెప్తాను?
అవునా? అదే ఇప్పుడు ఎవరైతే బొత్స సత్యనారాయణ pawan kalyan కలుసుకున్నారో ఆ ప్రచారంలో ఇది
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
నన్ను అవుతాడయ్యా, వేయకపోయినా pawan kalyan వైపు వెళ్తారా ఎవడైనా సరే? సర్లే, దానిదేముంది చెప్పు.
అంటే పార్టీ కార్యక్రమంలో కొంత దూరంగా ఉంటున్నారు అని.
ఎవరు దూరం? నేను ఎందుకు ఈ మధ్యకాలంలో ఉన్నాను? నీకు in spite of knowing very well it seems not correct. ఇప్పుడు నా కొడుకు బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, నెల 15 రోజులు ఉన్నాను. దాన్ని కూడా మీరు భూతద్దాల్లో పెట్టి ఈ విధంగా చేయడం అన్నటువంటిది it's not correct, it's not fair on the part of media. అది నేను అంటున్నాను.